Hi all, welcome back to my channel. ఇది వచ్చేటప్పటికి కాకినాడలో అయితే సంక్రాంతి సంబరాలు అయితే మొదలైపోయాయండి. మా ఇంటి దగ్గర అయితే జరుగుతాయి ప్రతి సంవత్సరం. ఇక్కడ పంచాయతీ గ్రౌండ్స్లో అయితే జరుగుతాయి. అదే అయితే మీకు నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇక్కడ భోగి మంటలు అయితే పెట్టారు, ఇలాగా హౌస్ లాగా పెట్టారు, డెకరేషన్ అయితే చేశారు. ఇక్కడ స్టాల్స్ అయితే పెట్టారు. డ్వాక్రా మహిళలు ఉంటారు కదా, వాళ్ళని కొత్తగా అయితే ఇలా స్టాల్స్ అయితే పెట్టుకోమన్నారు. డ్వాక్రా మహిళలు అయితే ఇలా స్టాల్స్ అయితే పెట్టుకున్నారు కొత్తగా అయితే. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ ముగ్గుల పోటీ అయితే జరుగుతుంది. చాలా మంది వచ్చి ఇక్కడ ముగ్గులు అయితే వేస్తారు. చాలా మంది అయితే వచ్చి పార్టిసిపేట్ చేస్తారనమాట. ఇక్కడ బ్లాక్స్ లాగా పెట్టారు కదండి, ఆ బ్లాక్ బాక్స్ లాగా ఒక బ్లాక్ లాగా పెట్టారు. ఆ బ్లాక్లో అయితే ఒక్కొక్కరు ముగ్గులు అయితే వేస్తున్నారు. అండ్ ఇక్కడ నెంబర్స్ అయితే ఉంటాయి. పార్టిసిపెంట్ ఫస్ట్ నెంబర్ దగ్గర నుంచి అలా ఎంతమంది అయితే వేస్తున్నారో అక్కడ వాళ్ళ బ్లాక్లో అయితే నెంబర్ వేస్తారు. దాన్ని బట్టి ఏది బాగుందో చూసి దానికి ప్రైజ్ ఇస్తారనమాట. ఫస్ట్ సెకండ్ కాకుండా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా ఇస్తారనమాట. అందరికీ కూడా గిఫ్ట్లు ఇస్తారు ప్రతి సంవత్సరం కూడా. చాలా బాగా జరుగుతుంది సంక్రాంతి సంబరాలు. ఇదైతే మా ఇంటి దగ్గరే అనమాట. ఇది మార్నింగ్ నుంచి అనమాట ఈ సంక్రాంతి సంబరాలు అయితే స్టార్ట్ అయ్యాయి. వీళ్ళు ముగ్గులు వేయడం ఏంటంటే మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశారు. అండ్ వాళ్ళకి ముగ్గులు ఏంటంటే రంగులు ఉంటాయి కదా, అవి కూడా ఇస్తారు పార్టిసిపేట్ చేసే వాళ్ళకి. అలా బ్లాక్ దగ్గరికి వచ్చి వా వాలంటీర్స్ ఉంటారు కదా పంచాయతీలో, వాలంటీర్స్ వచ్చి వాళ్ళకి ముగ్గులు కూడా ఇస్తున్నారు అనమాట వేయడానికి. ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో ఈ ముగ్గుల పోటీలో అందరివి కూడా నేను మ్యాక్సిమం పెట్టానండి వీడియోలో అయితే. మొత్తం అంతా కూడా వీడియో తీశాను, అన్నీ కూడా చూడండి. చాలా మంది అయితే చాలా రకాల ముగ్గులు అయితే పెట్టారనమాట. అన్నీ కూడా మ్యాక్సిమం అయితే వీడియో తీశాను అనమాట నేను.
మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు అయితే వచ్చారండి. ఆయన వచ్చాక ఇలా ఎడ్ల బండి మీద అయితే ఎక్కించి లోపలికి అయితే తీసుకొస్తున్నారనమాట ఆయన్ని. అండ్ ఇక్కడ థీమ్ లాగా పెట్టారనమాట. పల్లెటూరు సైడ్ ఇల్లులు ఎలా ఉంటాయి అలాగా పెట్టారు. అండ్ ఇక్కడ దేవుడిని అయితే పెట్టారు. అండ్ పిల్లి అనంతలక్ష్మి గారు అయితే వచ్చారు. అండ్ పంతం నానాజీ గారు కూడా వచ్చారు. వాళ్ళిద్దరూ ఇక్కడ దేవుడికి కొబ్బరికాయ కొట్టి దండం అయితే పెడుతున్నారు అనమాట. చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడ భోగిమంట దగ్గర అయితే వచ్చారు. ఇద్దరు కూడా భోగిమంట అయితే వెలిగించారనమాట. అది అయితే వీడియో తీస్తున్నాను. చాలా మంది అయితే వచ్చారు. వీడియో తీయడానికి అస్సలు అవ్వలేదండి నాకు. చూస్తున్నారు కదా ఎంతమంది అయితే ఉన్నారు. ఇక్కడ పాలు పొంగించడానికి కుండలు అయితే పెట్టారు. పాలు అయితే పొంగించారు. అండ్ ఇక్కడ ఏంటంటే బొమ్మల కొలువులాగా పెట్టారనమాట. అండ్ ఇక్కడ కుర్చీల్లో అయితే పిల్లల్ని అయితే కూర్చోబెట్టారు. చాలా రకాల బొమ్మలు అయితే పెట్టారు. భోగిపళ్ళు వేయడానికి భోగికి మనం పిల్లలకి భోగిపళ్ళు వేస్తాం కదా, ఇక్కడ చైర్లో చిన్న చిన్న పిల్లల్ని అయితే కూర్చోబెట్టారు. పంతం నానాజీ గారితో ఇంకా చాలా మందితోటి పిల్లి అనంతలక్ష్మి గారు అందరితో పాటు చాలామంది అయితే వచ్చారు. వాళ్ళందరితో పాటు పిల్లలకి భోగిపళ్ళు అయితే వేస్తున్నారనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ అయితే డ్వాక్రా మహిళలు స్టాల్స్ అయితే పెట్టారు కదా, అవి అయితే చూస్తున్నారు. ఏమేం స్టాల్స్ పెట్టారు, ఏంటి పెట్టారు అవన్నీ కూడా పంతం నానాజీ గారు, పిల్లి అనంతలక్ష్మి గారు ఇంకా చాలామంది అయితే వచ్చారు కదా, అందరూ కూడా ఏంటి పెట్టారు ఏంటి బిజినెస్ అనేది అడుగుతున్నారు అనమాట. మన డ్వాక్రా మహిళలు అయితే పెట్టారు ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ అయితే ముగ్గుల పోటీ అయితే పెట్టారు కదండి, అవన్నీ కూడా ముగ్గులు అవన్నీ చూస్తున్నారు అనమాట. జనసేన సభ్యులు ఉంటారు కదా, వాళ్ళందరివి ఫొటోస్ ఒకటే పెట్టారు ముగ్గుతో పాటు ఆవిడ, అదైతే వీడియో తీసాను. ఇక్కడ ఏంటంటే ముగ్గు పెట్టిన ఆవిడ పేరు సత్య. అండ్ ఆవిడ ప్రతి సంవత్సరం కూడా ఆవిడకే ఫస్ట్ ప్రైజ్ అయితే వస్తుంది. ఈసారి సెకండ్ ప్రైజ్ అయితే వచ్చిందనమాట. చాలా మంది అయితే పెట్టారు, చాలా బాగా పెట్టారనమాట. అందరూ కూడా ముగ్గులు వేసిన వాళ్ళందరినీ కూడా పలకరిస్తున్నారు. ఆయన చాలా బాగా పెట్టారని, చాలా రకాల ముగ్గులు అయితే పెట్టారని అందరినీ కూడా పలకరించారు. అన్ని ముగ్గులు కూడా చూశారు. ముగ్గులు అవన్నీ చూసేసిన తర్వాత ఆయన్ని స్టేజ్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు అనమాట. అక్కడ స్టేజ్ మీద అయితే పిల్లలు పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. క్లాసికల్ డ్యాన్స్ అవన్నీ కూడా చాలామంది అయితే పిల్లలు వచ్చి క్లాసికల్ డ్యాన్స్ అయితే చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా పిల్లలు ఇక్కడ క్లాసికల్ డ్యాన్స్ అయితే చేస్తారు. ఆయన అయితే స్టేజ్ దగ్గరకు అయితే తీసుకెళ్తాను అనమాట ఇక్కడ.
అండ్ ఇక్కడైతే క్లాసికల్ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఆడియో అనేది మనకి కాపీరైట్ వస్తుందండి, అందుకే నేను మ్యూట్ చేసేసాను. అలా అయితే వీడియో అయితే పెట్టాను అనమాట. చాలా బాగా చేసింది ఈ అమ్మాయి, చాలా ఎక్స్ప్రెషన్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగా చేసింది. తర్వాత పిల్లలు చిన్నపిల్లలు అయితే చాలామంది అయితే చేశారు. అండ్ ఇక్కడ కొంతమంది స్పీచ్ అయితే ఇచ్చారనమాట. అదైతే వీడియో అయితే తీసాను.
అలాగే టీడీపీ సీనియర్ నాయకులు, అనేక సంవత్సరాలు నాతో పాటు ట్రావెల్ చేసి కాంగ్రెస్ పార్టీలో ట్రావెల్ చేసినటువంటి వ్యక్తి దొరుకుతు వెంకటేశ్వరరావు గారికి, టీడీపీ కాకినాడ రూరల్ నియోజకవర్గం కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ గారు, అలాగే టీడీపీ సీనియర్ నాయకులు బోళ్ళ కృష్ణమోహన్ గారు. ఈ సీనియర్ నాయకుడిగానే ఉండిపోతున్నాడు ఈయన చిన్నప్పటి నుంచి. ఈసారైనా మంచి పదవి రావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అలాగే సర్పవరం సర్పంచ్ శ్రీనివాస్ గారికి, అలాగే జనసేన సీనియర్ నాయకుడు సల్లా శ్రీనివాసరావు, ఆయన కూడా సీనియర్ నాయకుడిగానే ఉండిపోతున్నాడు. టీడీపీ వలస ప్రెసిడెంట్ అంటే నన్ను చూసి గుర్తించుకోండి నేను అని చెప్పి. అలాగా మీరు ఈవేళ తయారు చేసిన పిల్లలు మనం మా ప్రోత్సాహం తప్పకుండా మీకు ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తప్పకుండా మనం ఒక స్థాయికి తీసుకెళ్ళాలి వీళ్ళందరినీ. వీళ్ళ స్థాయికి తీసుకెళ్ళడానికి మా అవసరం ఏదన్నా సరే ఎప్పుడన్నా పిల్లలమ్మా. ఎందుకంటే చాలా నేను సేపు ఉండి వెళ్ళిపోతాను నేను మామూలు, ఎందుకంటే రెండు మూడు చోట్ల ప్రోగ్రాలు ఉంటాయి, నేను అలా కూర్చుని.
పంతం నానాజీ గారి స్పీచ్ అయిపోయాక ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి ప్రైజెస్ అయితే ఇక్కడ డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే అక్కడ సంక్రాంతి సంబరాలకి వచ్చిన వాళ్ళందరికీ స్నాక్స్ అయితే ఇస్తున్నారు అనమాట. స్నాక్స్ ఏంటంటే పఫ్, జాంగ్రీ అయితే ఇచ్చారు. అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ సంక్రాంతి సంబరాలు ఎవరైతే వచ్చారో అందరికీ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ ప్రైజెస్ ఏంటంటే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి సూట్ కేస్ అయితే ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి అయితే ఫ్యాన్ అయితే ఇచ్చారు. ప్రతి సంవత్సరం ఈవిడకైతే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. ఈవిడ పేరు సత్య. అండ్ ఆవిడకైతే సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది. ఆవిడకి ఫ్యాన్ అయితే గిఫ్ట్ ఇచ్చారనమాట. అందరికీ కూడా గిఫ్ట్లు అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్నీ చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. Thank you so much for watching.